నిజమైన స్నేహితుడు. ఇద్దరు స్నేహితులు సెలవు రోజు ఊరు వెలుపలికి షికారుకెళ్లారు. తోవలో మాట్లాడుకుంటూ ఏదో విషయంపై అభిప్రాయం కుదరక ఇద్దరూ వాదించుకున్నారు. వాదన ఎక్కువై మొదటివాడు రెండోవాడిని చెంపపై కొట్టాడు. దెబ్బతిన్నవాడు అక్కడున్న ఇసుకపై ఈరోజు నా స్నేహితుడు నా చెంపపై కొట్టాడు అని రాశాడు. మళ్ళీ ఇద్దరూ ముందుకు నడిచారు. మరికొంత దూరం వెళ్ళాక ఇద్దరికీ దాహం వేసి ఓ మడుగు దగ్గరికి వెళ్ళారు. చెంప దెబ్బతిన్న మిత్రుడు ముందుగా నీళ్ళలోకి దిగాడు. అక్కడ ఊబి ఉంది. అతడు ఊబిలో కూరుకుపోతుండగా వెంటనే ప్యాంటు విప్పి మిత్రుడికి దాన్ని అందించి బయటకు లాగాడు మొదటి మిత్రుడు. బయటపడ్డాక రెండోవాడు ఓ బండరాయిపై ఈరోజు నా మిత్రుడు నన్ను ప్రమాదం నుంచి రక్షించాడు అని చెక్కాడు. మొదటి విషయాన్ని ఇసుకపై, రెండో దాన్ని రాయిపై ఎందుకు రాశావని మిత్రుడు అడగ్గా, ఇసుక మీద ఏదైనా రాస్తే గాలి వీచి కాసేపటికి చెరిగిపోతుంది. స్నేహితుల పొరపాట్లను మనసులో నిలుపుకోకూడదు కనుక అలా రాశాను. అదే సహాయం చేసినప్పుడు శాశ్వతంగా గుర్తుంచుకోవాలి. అందుకే రాయిపై రాశాను అని చెప్పాడు. స్నేహితులే కాదు, ఎవరు తప్పు చేసినా క్షమించి మరచిపోవాలి. వారు చేసిన సహాయాన్ని మాత్రం కలకాలం గుర్తుంచుకోవాలి. చెడ్డ సావాసం. అనగనగా ఒక అడవిలో తోడేలు ఉండేది. అడవిలో జంతువులను చంపి తిని ఆకలి తీర్చుకునేది. ఒకసారి మాత్రం ఎంత వెతికినా దానికి ఆహారం దొరికేది కాదు. అలాంటప్పుడు అది రాత్రిపూట అందరూ నిద్రపోయే సమయంలో ఆ అడవికి దగ్గరలో ఉన్న గ్రామానికి వెళ్ళి మేకల్ని చంపి అడవికి తెచ్చుకొని తింటూ ఉండేది. తోడేలు చేసే పనులను ఆ అడవిలో ఉండే ఒక కోతి కుతూహలంగా గమనించేది. ఆ విషయం తెలుసుకున్న తోడేలు తాను చేస్తున్న పనుల గురించి కోతికి గొప్పలు చెప్తుండేది. యజమానులను తెలియకుండా మేకలను ఎలా చంపుతుందో కోతికి వివరించి చెప్పింది. ఆ మాటలు విన్న కోతికి తోడేలు ఊరి వాళ్ళు కళ్ళు కప్పి మేకల్ని ఏ విధంగా పట్టుకుంటుందో చూడాలనిపించేది. ఒకరోజు కోతి, నువ్వు ఆ గ్రామానికి వెళ్ళేటప్పుడు నన్ను కూడా తీసుకెళ్తావా? నీ పనితనం చూడాలనుంది అని తోడేలును అడిగింది. దానికి తోడేలు, ఈ రాత్రికే నిన్ను తీసుకెళ్తాను, సిద్ధంగా ఉండు అని చెప్పింది. తన ముచ్చట తీరబోతున్నందుకు కోతి చాలా మురిసిపోయింది. ఈ లోపల తమ మేకలు అప్పుడప్పుడు మాయమవుతుండటాన్ని ఊరివారు గమనించారు. ఆ సంగతి ఏంటో తెలుసుకోవాలని కొందరు యువకులు మేకలకు కాపలా కాయసాగారు. ఆ విషయం తెలియని తోడేలు కోతితో కలిసి ఆ ఊరిలో ప్రవేశించింది. మేకలను తినడానికి వాటి దగ్గరకు తోడేలు వెళ్ళటాన్ని ఆ యువకులు గమనించారు. మేకలు ఎలా మాయమవుతున్నాయో వారికి అర్థమైంది. వెంటనే తోడేలు పైన కర్రలతో దాడి చేశారు. పక్కనే ఉన్న కోతిని కూడా కొట్టసాగారు. ఆ దెబ్బలు తట్టుకోలేక కోతి, మీ మేకల్ని తినడానికి వచ్చింది తోడేలు, నేను కాదు కదా, నన్నెందుకు కొడుతున్నారు, వదిలేయండి అని ప్రాధేయపడింది. తోడేలుకి సహాయంగా వచ్చిన నిన్ను ఎలా విడిచిపెడతాం అంటూ ఇంకాస్త గట్టిగా కొట్టసాగారు. ఆ యువకులు తోడేలు వైపు తిరగగానే కోతి నెమ్మదిగా అక్కడి నుంచి తప్పించుకొని బతుకు జీవుడా అనుకుంటూ అడవికి చేరుకుంది. దొంగతనం చేయడమే కాదు, దొంగ పనులు చేసేవారి పక్కన ఉండటం కూడా తప్పే. ఇంకెప్పుడూ ఇలాంటి బుద్ధి తక్కువ పనులు చేయకూడదు అనుకుంటూ లెంపలేసుకుంది కోతి. ఎవరెక్కువ తినాలి? అనగనగా ఒక ఊరిలో మాధవ్, గోవింద్, రఘు అనే ముగ్గురు వ్యక్తులు ఉండేవారు. వారు ఒకసారి పెళ్ళికి మరో ఊరికి బయలుదేరారు. అక్కడికి వెళ్ళాలంటే కాలినడకన 2 రోజుల ప్రయాణం చేయాలి. నెమ్మదిగా ప్రయాణం మొదలుపెట్టారు. నడిచి నడిచి బాగా ఆకలి వేయటంతో వారి దగ్గరున్న ఆహార పదార్థాలన్నీ సాయంకాలానికే అయిపోయాయి. రేపు మధ్యాహ్నానికి గాని ఆ ఊరు చేరుకోం కదా, అప్పటి వరకు ఏం తినాలి అని ఆలోచించసాగారు. అంతలో వారికి పనస చెట్టుకి బాగా పండిన తీయటి వాసన వస్తున్న పనస పండు వేలాడుతూ కనిపించింది. గబగబా వెళ్ళి ముగ్గురూ కలిసి పనసపండుని కోశారు. పనసపండును నేను ముందుగా చూశాను కాబట్టి నేను ఎక్కువ వాటా ఇవ్వాలి అని మాధవ్ అన్నాడు. ముగ్గురిలోనూ నేనే పెద్దవాడిని కాబట్టి నాకు ఎక్కువ వాటా ఇవ్వటం సబబు అని గోవింద్ అన్నాడు. ఇద్దరూ వాదించుకోవటం మొదలుపెట్టారు. మాట మాట పెరిగి తన్నుకునేంతవరకు వచ్చింది. అప్పుడు రఘు వారిద్దరినీ ఆపి, చీకటి పడుతోంది, ఈ రాత్రికి ఇక్కడే పడుకొని ఉదయమే లేచి వెళదాం. ఎవరికి ఎక్కువ వాటా ఇవ్వాలనేది దేవుడు నిర్ణయిస్తాడు అని సర్ది చెప్పాడు. మర్నాడు ఉదయం మాధవ్ గోవిందులు త్వరగా నిద్రలేచి, దేవుడు నా కలలో కనిపించి నన్నే ఎక్కువ వాటా తీసుకోమని చెప్పాడు అని మాధవ్ చెప్తాడు.
లేదు లేదు, దేవుడు నా కలలో కనిపించి నన్నే పెద్దవాటా తీసుకోమని చెప్పాడు అని గోవింద్ చెప్తాడు. ఇలా వీళ్ళిద్దరూ చాలాసేపు వాదించుకున్నప్పటికీ రఘు లేవలేదు. మాధవ్ గోవిందులు కలిసి రఘుని తట్టి నిద్రలేపారు. ఎందుకు ఇంతసేపు పడుకున్నావు అని ఇద్దరూ కలిసి రఘుని అడిగారు. అప్పుడు రఘు, నేను దేవుడి మాటను కాదనలేకపోయాను, అందుకే ఇంతసేపు నిద్రపోయాను. రాత్రి నాకు దేవుడు కనిపించి పనసపండును నన్ను ఒక్కడినే తినేయమని చెప్పాడు. కడుపు నిండా తిని ఆలస్యంగా పడుకోవటం వలన త్వరగా మెలకువ రాలేదు అన్నాడు. ఎంత దేవుడు చెప్తే మాత్రం నువ్వొక్కడివే మొత్తం తినేస్తావా? మా కోసం చెరో 4 పనస తోనలైనా ఉంచకపోయావా అని రఘుని తిట్టారు. ఎక్కువ కావాలని ఆశపడినందుకు కొద్దిగా కూడా దక్కలేదని బాధపడ్డారు. ఈసారి ఏదైనా దొరికితే ఎక్కువ వాటాల కోసం దెబ్బలాడుకోకుండా సమానంగా పంచుకుంటే బాగుంటుంది అనుకున్నారు. అప్పుడు రఘు, బాధపడకండి, పనసపండుని నేను తినలేదు. మీరు దెబ్బలాడుకోకుండా సఖ్యంగా ఉండటం కోసమే అబద్ధం చెప్పాను అన్నాడు. చెట్టు చాటున దాచి ఉంచిన పనసపండును తీసుకొచ్చాడు. దాన్ని చూసి మాధవ్, గోవింద్ సంతోషించారు. ముగ్గురు కలిసి పనసపండును సమానంగా పంచుకొని తిన్నారు. హుషారుగా నడుచుకుంటూ పెళ్లికి వెళ్ళారు. ఈ స్టోరీస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.